Skillzone viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముప్పై ఒకటి జూలై బుధవారం రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు కామిక ఏకాదశి. మీకు వీలైనంత ఎక్కువగా భగవన్నామస్మరణ, కుదిరిన వారు మహామంత్ర జపము, రామాయణ, భారత, భగవద్గీత, భాగవతం ఎక్కువ సమయం చదవగలరు. ఉపవాసం చేసినా చేయకపోయినా ఈ ఇరవై ఆరు ఏకాదశి పేర్లు ఖచ్చితంగా ఏకాదశి నాడు జపించండి. ఈ నామాలు: పాపమోచని ఏకాదశి, కామదా ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, పాండవ నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, కామిక ఏకాదశి, పవిత్రోపన ఏకాదశి, అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రదా ఏకాదశి, షట్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి. వాటి వాటి సమయానుసారం ఒక్కొక్క నెలలో వచ్చే క్రమానుసారం వాటి పేర్లు సుస్పష్టంగా చదివి భగవద్ అనుగ్రహం పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.